Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఈ నెంబర్ని మీ ఎడమ చేతి మీద గనక రాసుకున్నట్లయితే మీరు ఇష్టపడేవారు ఎంత మొండిగా ఉన్నా, అంటే మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నా, ఏం అసలు అంటే ఫోన్స్ బ్లాక్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్లు చూడకుండా, ఇట్లా ఏంటంటే మనం ఇష్టపడే వాళ్ళే మనల్ని ఏడిపించగలుగుతారండి. మనం ఎవరికీ దొరకము, కానీ మనం ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా దొరుకుతాము. ఎక్కడైనా సరే మీరు గమనించుకోండి, అది అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు. మన మీద అంటే ఎంతమంది దగ్గర మనం చాలా అంటే మ్యాన్లీగా ఎంతగానో లెవెల్గా ఉంటాము, ఎంతగానో డీసెంట్గా ఉంటాము. మనల్ని కదిలించాలంటే కొంతమందికి ఎవరికైనా సరే భయం వేసిద్ది. కానీ మన ఇష్టపడే మనం ఎవరినైతే ఇష్టపడతా ఉంటామో వాళ్ళకు మాత్రం మనం ఏంటంటే చాలా చులకనగా, అంటే మన అనే ఒక ఫీలింగ్ తోటి మనల్ని ఆడుకుంటారు, మనల్ని ఏడిపిస్తారు. అంటే వారికి ఒక హక్కు అనేది ఏర్పడిద్ది అనమాట. అదే అందుకే అంటారు, మనం ఎవరికి దొరికినా దొరకకపోయినా మనం ఇష్టమైన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా దొరుకుతాం అనమాట. అట్లా మనల్ని ఇష్ట మనం ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో అలాంటి వాళ్ళు మనకు ఖచ్చితంగా నరకం అంటే ఏంటో చూపించగలుగుతారనమాట. ఎందుకంటే వారి మీద మనం పెంచుకున్నటువంటి ప్రేమే వారికి అది బలంగా మారుతుంది, మనకు బలహీనంగా మారుతుంది. కాబట్టి ఇక తప్పదు మరి, ప్రతి మనిషికి లైఫ్లో అంటే ఇష్టమైన వాళ్ళు, నచ్చిన మనిషి ఉంటారు. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవాలంటే అంటే వాళ్ళు దూరం పెడతా ఉంటారు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని అంటే అందరినీ అందరితో పాటుగా వీళ్ళని మనం ఈక్వల్గా చూడలేము. మనకు నచ్చిన మనిషి మనకు కావాలి, అది భార్యాభర్తలు అవ్వచ్చు, లేకపోతే ప్రేమించే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు. ఇట్లా మనం ఏంటంటే కొంతమందిని కోరుకుంటా ఉంటాం అనమాట. అట్లాంటి వాళ్ళు మనకు సొంతం కావాలి అని అంటే ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నెంబర్స్ ఏంటంటే కొన్ని మనకి ఇవి ఏంజల్ నెంబర్స్ అంటారు చూడండి, ఇవి చాలా అంటే పవర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ప్రకృతి యొక్క శక్తి అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఏంజల్ నెంబర్స్ ఏంటంటే దేవతలకు అంకితం చేయబడినటువంటి నెంబర్స్ అనమాట. అలాంటివి మనకి అటు సైడ్ చూసుకుంటే వాళ్ళు ఇలాంటి ఏంజల్ ఏంజల్ నెంబర్స్ అంటే అటు సైడ్ వాళ్ళకు వాళ్ళకు వచ్చేటప్పటికి పూజలని, పరిహారాలని ఇలాంటివి ఏవి ఉండవు. వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, వాళ్ళు ఒక్కొక్క సమస్యకి అంటే ప్రేమ గురించి ఒక ఏంజల్ నెంబరు, మనీ కావాలంటే ఒక ఏంజల్ నెంబర్, ఇట్లా ఏంజల్ నెంబర్స్ ఉంటాయి అనమాట. అలాంటి ఏంజల్ నెంబర్స్ని యూజ్ చేసుకుని ఆ సమస్య నుంచి బయటపడతా ఉంటారు. నమ్మకంతో చేసినప్పుడు మనకు రిజల్ట్ అనేది వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. చక్కగా మనం సింపుల్గా చేసేసుకోవటం అంతే. మీరు కూర్చున్న కాడ ఎడమ చేతి మీద రాసేసుకొని మనసులో మీకు ఇష్టమైన వాళ్ళ పేరు తలుచుకొని సంకల్పం చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. కేవలం కొన్ని క్షణాల్లోనే, అంటే మీరు ఏదైతే కోరుకున్నారో, మనసులో ఏ సంకల్పం అయితే చెప్పుకున్నారో, ఆ అబ్బాయి మాకు ఫోన్ చేయాలని అవ్వచ్చు, లేకపోతే అమ్మాయి మాకు ఫోన్ చేయాలని అవ్వచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి, అంటే భార్య ఒక చోట భర్త ఒక చోట అట్లా ఉండి ఏంటంటే మానసికంగా నరకం అనుభవిస్తూ ఉంటారనమాట. పైకి మనుషులందరూ కనిపిస్తూ ఉంటారు కానండి, ఒక్కొక్కరికి లోపల చాలా బాధ ఉంటుంది అనమాట. కొన్ని బయటికి చెప్పుకుంటాము, కొన్ని చెప్పుకోలేమన్నమాట. అలాంటివి ఏంటంటే మనలో ఉంచుకోలేక బయటికి ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకుంటే ఎక్కడ పలచనైపోతామేమో, ఎక్కడ దాన్ని వాళ్ళు అంటే వీక్ పాయింట్ని పట్టుకొని ఎక్కడ ఆడుకుంటారేమోనని చెప్పేసి ఏంటంటే చాలామంది మనసులో కుమిలిపోతూ ఉంటారనమాట. అలా మనకేంటంటే మనకు ఎంత డబ్బున్నా, ఎంత హోదా ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా మన అనే మనిషి, మనకు నచ్చిన మనిషి మన లైఫ్లో లేనప్పుడు ఏంటంటే ఏదో ఒక రకమైనటువంటి వెలితిగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళను మనకు దారిలోకి తీసుకొచ్చుకోవటానికి వాళ్ళు ఏంటంటే అట్లా అవాయిడ్ చేసేసేయటము, దూరం చేసేసేయటము, రెస్పాన్స్ లేకుండా ఉండటము. వంద మెసేజ్లు వీళ్ళు పెడతారు పాపం, కానీ అటు నుంచి ఒక్క రిప్లై కూడా ఉండదు. అసలు చూసారో లేదో కూడా తెలియదు, ఒక్క బ్లూటిక్ కూడా పడకుండా మాయం చేసేస్తారనమాట. అసలు ఏం అర్థం కాదు, అసలు అసలు ఉన్నారా లేదా అనేటటువంటి డౌట్ కూడా వచ్చేటట్టుగా క్రియేట్ చేస్తారు. కంటికి కనిపించరు మనిషికి. ఇప్పుడు ప్రేమించి దగ్గరున్న వాళ్ళైతే నయానో భయానో గడ్డం పట్టుకొని కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుకుంటాము, కానీ వాళ్ళు ఒక చోట ఉంటే వీళ్ళు ఒక చోట ఉంటారు. మరి అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటం కష్టం కదా. కాబట్టి అలాంటి దూరంగా ఉన్న వ్యక్తులను దగ్గర చేయటానికి ఖచ్చితంగా మీ ఏంజల్ నెంబర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కొన్ని నియమాలతో చేయాలి. అది ఎలా చేయాలి ఏంటనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
ఇది వచ్చేటప్పటికి అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు మాత్రం కాస్త నాన్ వెజ్ అనేది మాత్రం కొంచెం తినమాకండి. నాన్ వెజ్ విడిగా కూడా మీరు నాన్ వెజ్ అనేది తగ్గిస్తే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. నాన్ వెజ్ వల్ల ఏంటంటే చాలా రకాలైనటువంటి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. కాబట్టి నాన్ వెజ్ అనేది విడిగా కూడా కొంచెం తగ్గించండి. నాన్ వెజ్ అంటే ఈ పరిహారం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే ఒంటి మీద బ్లాక్ కలర్ డ్రెస్ అనేది వేసుకోకూడదు అనమాట. అబ్బాయి అయినా అమ్మాయినా కొంచెం ఈ చిన్న నియమాలు అనేవి పాటించండి. రోజు ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇది మీరు వచ్చేటప్పటికి ఉదయం కానీ, అంటే మంచం మీద లెగుస్తారు కదా, ఫ్రెష్ మైండ్ తోటి కాస్త నిద్రబట్టి కాస్త మైండ్ యాక్టివేట్ అయి ఉంటుంది కాబట్టి అలాంటి సమయంలో కానీ, లేకపోతే రాత్రి మేము కొనుక్కుంటున్నాం ప్రశాంతంగా ఇక పనులన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు కానీ, లేకపోతే మీరు వర్క్లో ఉన్నప్పుడైనా సరే కాస్త ఫ్రీ టైం దొరుకుతుంది కదా, అలాంటప్పుడైనా సరే మీరు చక్కగా అనుకోవచ్చు అనమాట. ఆ నెంబర్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే eight nine seven seven eight one. పైనేమో first మీకు ఇష్టమైనటువంటి వారి పేరు రాయాలి. మీరు డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు ఇది కావాలనుకుంటే. పైనేమో మీకు ఇష్టమైన అమ్మాయి పేరు ప్రియా అనుకోండి, ప్రియా అబ్బాయి చేస్తుంటే Priya eight nine seven seven eight one. ఒకవేళ అమ్మాయి చేస్తుంది అనుకోండి అబ్బాయి కోసం ఏదన్నా రాజేష్, స్వప్న ఏదో ఒకటి సమ్ ఉంటాయి కదా, అట్లా ఎయిట్ నైన్ ఆ అబ్బాయి పేరు రాసేసి Giri eight nine seven seven eight one అని ఈ నెంబర్ రాసేసుకోండి. మనీ కోసం అనుకోండి, మనీ వన్ ల్యాక్ అని చెప్పి మీకు కావాల్సిన అమౌంట్ చెప్పుకొని eight nine seven seven eight one అట్లా మీరు అట్లా రాసుకోండి. అది ఒక ఇది మీకు లెఫ్ట్ హ్యాండ్ మీద రాయాలి, పేపర్ మీద కాదు, లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి. ఇది మీరు వచ్చేటప్పటికి బ్లూ పెన్నుతో కానీ రెడ్ పెన్నుతో కానీ రాయాలి, బ్లాక్ ఇంక్తో మాత్రం రాయకూడదు. బ్లాక్ ఇంక్ తప్ప మీరు ఏ స్కెచ్తోనైనా రాయొచ్చు, గ్రీన్తో రాయొచ్చు, బ్లూతో రాయొచ్చు, రెడ్తో రాయొచ్చు, ఒక బ్లాక్ మాత్రం వద్దు, ఇది గుర్తుంచుకోండి. ఈ లెఫ్ట్ హ్యాండ్ మీద మనకి ఇటు సైడ్ అంటే ఇటు సైడ్ అంటే కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ కాకుండా ఇటు సైడ్ ఇట్లా రాసేసుకోండి. ఇట్లా రాసేసుకోండి అని సింపుల్గా నెంబరే కదా, మనకి ఈజీగా అయిపోయింది. ఒకవేళ ఇష్టపై ఇష్టమైన వాళ్ళ పేరు రాసినప్పుడు ఎవరన్నా చూస్తారనుకుంటే వాళ్ళ పేరు మనసులో అనుకోండి, అక్కడ రాయొద్దు, అప్పుడు ఎవరికి అర్థం కాకుండా ఉంటుంది అనమాట. జస్ట్ నెంబర్ ఒకటి మాత్రం రాసేసేయండి, పేరు మీరు మనసులో అనుకున్నా సరిపోతుంది అనమాట. అట్లా రాసేసుకోండి. అట్లా రాసేసుకున్నా కూడా మనకి రిజల్ట్ మాత్రం సేమ్ మామూలుగానే వస్తుంది, ఎందుకంటే ఎవరన్నా చూస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి అంత రిస్క్ వద్దు. మీరు మనసులో వాళ్ళ పేరు తలుచుకొని నెంబర్ రాసేసుకోండి. అట్లా రాసేసుకొని మీ సంకల్పం చెప్పుకోండి, ఇట్లా ఆ అమ్మాయి మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు లేకుండా మాకేంటంటే ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండట్లేదు, ఇట్లా మీకు మనసులో ఆ ఫీలింగ్ అనేది చెప్పేసుకోండి. అలాగే డబ్బు పరంగా కూడా మీరు చక్కగా ఇది చేసుకోవచ్చు అనమాట. ఈ ఏంజల్ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట. మనకేంటంటే ఇవి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఏంటంటే ఆ దూరమైనటువంటి బంధాలను, దూరమైనటువంటి రిలేషన్స్ని, మానసికంగా పడేటటువంటి ఆ ప్రెషర్ని తగ్గించడానికి, మనం సంతోషంగా ఉండటానికి ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. అంటే దేవతల యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. ఏంజల్స్ తిరుగుతూ ఉంటారనమాట అట్లా. అందుకే మనం ఎప్పుడు కూడా మనసులో కూడా మంచి తలుచుకోవాలి, అయిద్ది అనుకోవాలి, అవ్వదు అని అనుకోకూడదు. ఎందుకంటే తదాస్తు దేవతలు చెడు అనుకున్నప్పుడు తదాస్తు అంటే అదే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా చెడు అనుకోకూడదు, అంతా మంచే జరుగుతుంది అనుకొని దైవాన్ని నమ్ముకోవాలి. చక్కగా మీరు నమ్మకంతో ఈ స్విచ్ వర్డ్ చెప్పుకోండి. మీకు వారి దగ్గర నుంచి కొన్ని క్షణాల్లోనే ఫోన్ రావటం కానీ, మెసేజ్ రావటం కానీ, మీరు చేస్తే రిప్లై ఇవ్వటం కానీ, ఇట్లా ఏదో ఒకటి చక్కగా అద్భుతం అనేది జరుగుతుంది. దీన్ని చూసి మీరు చాలా సంతోషపడటం అనేది జరుగుతుంది. కాబట్టి సింపుల్గా ఖర్చు లేని ఈ పరిహారం చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసేసేయండి. అర్థమైంది కదా ఏం చేయాలేంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.